దాదాపుగా రెండు నెలలైంది క్రికెట్ కింగ్ విరాట్ కోహ్లీ ఆట చూడక. డైహార్డ్ అభిమానులకు మాత్రం ఈ రెండు నెలలు రెండేళ్లా అన్నంత స్లోగా నడిచింది. కానీ వచ్చేశాడు వచ్చేశాడు మళ్ళీ ఫ్యాన్స్ అందరినీ తన ఆటతో అలరించడానికి కోహ్లీ రంగంలోకి దిగాడు. akaay kohli జననం కోసం ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ నుంచి బ్రేక్ తీసుకున్న విరాట్ కోహ్లీ ఇప్పుడు ఐపీఎల్తోనే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. డెలివరీ ఆ తర్వాత కొన్ని రోజుల పాటు అనుష్కతో కలిసి విరాట్ ఫారెన్లోనే ఉన్నాడు. ఇప్పుడు ఐపీఎల్ కోసం ఇండియాకు తిరిగి వచ్చాడు. బెంగళూరులో ఏర్పాటైన ఆర్సీబీ ప్రీ సీజన్ క్యాంపులో పంతొమ్మిదో తేదీన విరాట్ జాయిన్ అవబోతున్నాడు. అదే రోజున జరగబోయే ఆర్సీబీ అన్బాక్స్ ఈవెంట్లో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఈ సీజన్లో విరాట్ మీద అంచనాలు ఎప్పటికన్నా మరింత ఎక్కువ ఉండే అవకాశం ఉంది. చాలా కాలం తర్వాత ఆడుతున్నాడన్నది ఓ కారణమైతే, ఈ మధ్య ప్రచారంలోకి వచ్చిన రూమర్ మరో కారణం. వెస్టిండీస్ యూఎస్ఏలో జరగబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం విరాట్ను పక్కన పెడతారని ఓ రూమర్ తెగ ప్రచారంలోకి వచ్చింది. అక్కడి వికెట్లు విరాట్ ఆటకు సూట్ అవ్వవని, అందుకే యంగ్స్టర్స్కు ఛాన్స్ ఇద్దామనే ఆలోచనలో సెలెక్టర్లు ఉన్నట్టు ప్రచారం జరిగింది. గతేడాది ఐపీఎల్లో పద్నాలుగు మ్యాచ్ల్లో ఆరు వందలకు పైగా రన్స్తో అదరగొట్టిన కోహ్లీ ఈసారి అంతకు మించి రెచ్చిపోయి తనను పక్కన పెట్టాలనే ఆలోచన కూడా సెలెక్టర్లకు రానివ్వకుండా చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.